Coming to our Honorable M L A garu, P V Parthasarathy garu. Welcome, sir. Claps should go on, children. Really, it is a very proud moment to all of us to have our M L A here. Claps should not stop. Full of In Jammu and Kashmir, two thousand six to two thousand eight in Secunderabad, two thousand nine to two thousand eleven, Gangtok, Sikkim, two thousand twelve to two thousand ten children. And he has worked in different places in Jammu and Kashmir, Assam, Arunachal Pradesh. K. Veerappa Garu to have honor from our M L A. He is retired person. He has joined in army in nine to have you. Next, Irenna Rao Garu, who has joined in the army in nineteen seventy-seven, retired in two thousand. So our M L A sir want to honor our Keshav Narayan Reddy Garu, the pillar of our school. Our director sir, Sri B. Chinnappa Reddy Garu. Thank you, sir, for being. Class, please, children.
Right
Should go on to our life soldiers here. It is not a small thing, as sir explained. Soldiers sacrifice everything, their family, their children, they live for us. They Thank you.
Thank you. Right, ఆ ప్రైజులు పిలిచేయండి, టకటక ఇచ్చేద్దాం.
Thank you, thank you, sir. Ayan, congratulations. And runner is Nagachetana. Congratulations from Alpha. Next from eighth class, winner is Varnika from eighth, Sri Harsha. Next from eighth class, winner is Y Diksha and runner is J Vijay Chandu. Congratulations, children. In the same manner, drawing competition was conducted. First prize goes to Tofia Begum from First Lotus.
ఈ పెద్దలు రూట్స్ గ్లోబల్ స్కూల్ డైరెక్టర్ గారు శ్రీ కేశవనారాయణ రెడ్డి గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు చిన్నపరెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు కార్గిల్ దివస్ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మాజీ సైనిక ఉద్యోగులు మనోహర్ రెడ్డి గారికి, అలాగే తులసి రాంబాబు గారికి, బీరప్ప గారికి, ఈరన్న గారికి, అలాగే ప్రసాద్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకి, పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. Boys and girls, hello to you. చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూడటం. ఎందుకంటే మరీ ముఖ్యంగా కార్గిల్ దివ దినోత్సవం రోజున, కార్గిల్ విజయ దివస్ రోజున మిమ్మల్ని అందరినీ కలిసి ఈరోజు మీ డ్యాన్సులు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, మీ చీర్స్ చాలా బాగున్నాయి, చప్పట్లు బాగున్నాయి, అన్ని బ్రహ్మాండంగా ఉన్న టైంలో మిమ్మల్ని అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. పిల్లలు, రెండే విషయాలు మీకు చెప్తా, ఒక్క నిమిషం నేను చెప్పేది వినాలి, ఎవరు మీలో మీరు మాట్లాడుకోకూడదు, రైట్? కార్గిల్ విజయ దివస్, కార్గిల్ యుద్ధం. కార్గిల్ యుద్ధం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై తొమ్మిదిలో జరిగింది. ఎందుకు జరిగింది? ఎందుకు ఈ రోజును జరుపుకోవాలి మనం? కార్గిల్ అనేది భారతదేశ కాశ్మీర్లో ఒక భాగం. ఆ భాగం అత్యంత కీలకమైనది. అక్కడికి మన కాశ్మీర్ పక్కనే ఏ దేశం ఉంటది? పాకిస్తాన్. పాకిస్తాన్ దుర్బుద్ధి ఉంటది, ఎప్పుడు కూడా తోడేల్లాగా ఆలోచన చేస్తుంది. తోడేలు మంచి ఆలోచన చేస్తుందా? తోడేలు ఎప్పుడు కూడా దొంగ ఆలోచన చేస్తుంది. పాకిస్తాన్ భారతదేశాన్ని ఆక్రమించుకోవాలని దశాబ్దాలుగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రయత్నం చేస్తానే ఉంది. మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? వెరీ గుడ్, మీ పిల్లలు చాలా బ్రైట్ గా ఉన్నారు సార్.
నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా పాకిస్తాన్ ఆలోచన ఏమిటి? భారతదేశం మీద దండెత్తాలి, భారతదేశాన్ని ఆక్రమి ప్రతి బాలిక కూడా వీర సైనికులు అన్న విషయం ప్రపంచానికి తెలుసు. అందువల్లే ఎవడైనా యుద్ధం చేస్తే ముందు నుంచి యుద్ధం చేస్తాడు, అవునా? కానీ పాకిస్తాన్ ఎప్పుడు యుద్ధం చేసినా వెనక నుంచి యుద్ధం చేస్తది, కట్టప్పలాగా వెన్నుపోటు పొడవడానికి ప్రయత్నం చేస్తది. కట్టప్ప ఎవరో తెలుసా? ఏం చేశాడు కట్టప్ప? బాహుబలిని ముందు నుంచి పొడిచాడా, వెనక నుంచి పొడిచాడా? పాకిస్తాన్ ఎవరు? కట్టప్ప. కట్టప్పలాగా ఇండియాని వెనక నుంచి పొడవాలని ప్రయత్నం చేసింది. ఎక్కడ ప్రయత్నం చేసింది? కార్గిల్లో ప్రయత్నం చేసింది. మరి బాహుబలి ఊరుకుంటాడా? భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై మంది ప్రజలు ప్రతి ఒక్కరూ ఒక బాహుబలి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరు కూడా బాహుబలే, అమ్మాయిలు కూడా లేడీ బాహుబలిలే. ఎవరు తగ్గేది లేదు, ఎవరు తీసేది లేదు. అలా కార్గిల్లో పాకిస్తాన్ దెబ్బ కొట్టాలనుకున్నప్పుడు మన వీర సైనికులందరూ కూడా, ఇప్పుడు మనం సన్మానం చేసుకున్నాం, ఇక్కడ పెద్ద ఆఫీసర్లు అంటే సైనికుడు అంటే దేశాన్ని రక్షించేవాడు. మన సరిహద్దుల్లో సైనికుడు లేకుంటే మనమంతా కూడా ఇలా కూర్చొని సంతోషంగా గడిపే వాళ్ళమా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సైనికుడే లేకపోతే ఈ దేశం ఇలాగా సురక్షితంగా ఉండేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సైనికుడు అన్నవాడు తుపాకీ పెట్టుకొని రాత్రి పగలు పట్టించుకోకుండా పహారా కాస్తున్నాడు కాబట్టే మన దేశం ఇంత సంతోషంగా ఉన్నాం. మనము మన అమ్మ నాన్న అందరూ కలిసి ఎంతో ఆనందంగా ఆదోనిలో ఉన్నామన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సైనికుడు కుటుంబాన్ని వదిలిపెడతాడు. మీరెప్పుడైనా సరే మన అమ్మ నాన్న పక్క ఊరికి వెళ్తే సాయంకాలానికి రాకపోతే నాన్న ఎక్కడున్నావని పదిసార్లు ఫోన్ చేస్తామా లేదా?
చేస్తాం. మరి సైనికుడు అన్నవాడు ఎక్కడో ఊర్లో కుటుంబాన్ని వదిలిపెట్టి, మీలాంటి చిన్న పిల్లల్ని వదిలిపెట్టి సరిహద్దుకు వేల కిలోమీటర్లు పోయి మన కోసం తుపాకీ పట్టుకొని మన కోసం దేశాన్ని పహారా కాస్తుంటే వాళ్ళ తల్లి వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ భార్య బిడ్డలు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎంత ఇబ్బంది పడతారో మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా సైనికుడు ఇవేవన్నీ పట్టించుకోకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు నా సైన అన్నదమ్ములు అనుకుని, ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా నా సహోదరులు అనుకుని, తోడబుట్టిన వాళ్ళు అనుకుని, భారతదేశంలో ఉన్న మీలాంటి కోట్లాది మంది బిడ్డలందరూ కూడా నా బిడ్డలే అనుకుని తుపాకీ పట్టుకొని నిలబడతాడు సరిహద్దుల్లో నిలబడి. వాళ్ళకి సెల్యూట్ కొట్టాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఒక్కసారి ఆ వీర సైనికుల కోసం మీరు ఒక్కసారి లేచి సెల్యూట్ కొట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. మనమందరూ కూడా ఇక్కడ నిలబడినటువంటి వీర సైనికులకు సెల్యూట్ కొడితే వాళ్లకు కొట్టినట్టే అని నేను కోరుకుంటా ఉన్నా. సైనికుల్ని ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. రండి సార్, మీకు సెల్యూట్ కొడితే భారతదేశంలో ఉన్నటువంటి రెండు లక్షల మంది సైనికులకి సెల్యూట్ కొట్టినట్టే అని భావిస్తూ అందరూ కూడా పెద్దలందరూ జాగ్రత్తగా రండి సార్. పెద్దలందరినీ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మీలో కొంతమంది మహిళలు కానీ, మీలో కొంతమంది ఆడబిడ్డలు కానీ, మగబిడ్డలు కానీ అందరూ భవిష్యత్తులో సైనికులు అవ్వబోతా ఉన్నాం, ఈ దేశాన్ని కాపాడబోతున్నామని సంకేతంగా ఈ రోజు ఈ సైనికులకందరికీ కూడా ఒక సెల్యూట్ చేయాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. సెల్యూట్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కూర్చోండి ఇంకా. ఎందుకంటే భారతదేశం మన గడ్డ. ఈ భారతదేశాన్ని కాపాడుకోవడం మన అవసరం. మనం భవిష్యత్తు ఉండాలంటే మీరు బాగా చదువుకుంటారు, నాకు నమ్మకం ఉంది. మీరందరూ గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తారు, నాకు నమ్మకం ఉంది. మీరు అందరూ బాగా చదువుకొని డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, ఐఏఎస్లు అవుతారు, వ్యాపారాలు చేస్తారు, ఈ దేశాన్ని బాగు చేస్తారు, నాకు నమ్మకం ఉంది. కానీ సుఖంగా బతకాలంటే, ఈ గడ్డ మీద సంతోషంగా గడపాలంటే ఈ రకమైన సైనికులు మనకు ఉండి తీరాలని మనం కార్గిల్ విజయ దివస్ ని ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని మీకు తెలియజేస్తా ఉన్నా.
ఒక్కసారి మనమందరూ కూడా ఆలోచన చేయాలి. కేవలం ఎన్నో వృత్తులున్నాయి. మన చంద్రబాబు నాయుడు గారు ఎవరు? సీఎం. ఒక పక్కన సీఎం రాష్ట్రాన్ని కాపాడుతున్నాడు, ఓ పక్క పిఎం మన దేశాన్ని కాపాడుతున్నాడు. మనమందరూ కూడా కలిసి ఆదోనిని కాపాడుకుంటున్నాం. ఏ రోజుకైనా సరే అన్ని ఊర్ల కంటే ఆదోనిని గొప్ప ఊరుగా చూడాలన్న నా కల నెరవేరుతుందని తప్పనిసరిగా ఆదోనిలో చదువుకుంటున్న మీ బిడ్డలందరూ కూడా గొప్ప వాళ్ళుగా చూడాలన్న నా కల నెరవేరుతుందని ఈ రోజు భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా thank you very much చెబుతూ బాయ్ బాయ్. మళ్ళీ ఒక రోజు ప్రశాంతంగా మీ డాన్సులు చూడడానికి, మీతో కబుర్లు చెప్పడానికి, మీతో ఫోటోలు దిగడానికి తప్పనిసరిగా ఒక రోజంతా కేటాయించుకొని వస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Bye bye.
విజయ దివాస్ సందర్భంగా సార్ను ఉదయాన్నే తలుపు తట్టి ఫోన్ కాల్ చేస్తే మీరు ప్రోగ్రాం రెడీ చేసుకోండి అన్నా, నా ప్రోగ్రాం ఏమున్నా ఈరోజు క్యాన్సల్, మీ స్కూల్ పిల్లల కోసం ఈ ప్రోగ్రాం ఫిక్స్ చేయండి అని చెప్పినందుకు మీ అందరి తరపున, మన అధ్యాపక తరపున.
అంటే పార్థసారథి అన్న గురించి టైం సరిపోదు. అన్నగారికి కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రోగ్రామ్స్ మిస్ కాకూడదు కాబట్టి మరొకసారి ఈ సమావేశానికి వచ్చిన పార్థసారథి అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలానే ఎక్స్ ఆర్మీగా ఉంటూ ఇక్కడికి వచ్చిన ఈనాటి ప్రత్యేక అతిథులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.